అరే ఈ రోజు నీతో మంచిగా ఉండేవి రేపు నీతో ఉండకపోవచ్చు. అలానే అవే కొన్ని రీజన్స్ వల్ల ఏమైనా అవ్వచ్చు. మన చుట్టూ ఉన్న సర్కిల్ మనల్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఎలా అంటే ఒక best story Manjummel Boys story ఏంటంటే ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ట్రిప్ కి వెళ్తారు. తీట కొద్దీ రిస్ట్రిక్టెడ్ ఏరియాలోకి వెళ్తారు అనమాట, వెళ్ళొద్దు అనుకున్నా సరే. అందులో ఆ రిస్ట్రిక్టెడ్ ఏరియాలో ఒకడు ఒక హోల్లో పడిపోతాడు. సో అందరూ కలిసి వాడిని బయటకు తీసేదే స్టోరీ. సో ఏంటంటే వాళ్ళు డిసప్పాయింట్ అయ్యి ముందు అలానే ఆ హోల్లో పడి చాలా మంది చనిపోయారని చెప్పి వాళ్ళు కూడా మా వాళ్ళు కూడా చనిపోయారని లైట్ తీసుకుని ఉంటే ఇప్పుడు ఒకడు ఉండకపోతుండే. సో బిజినెస్ కూడా అంతే, అది దిగుతుంటే లో తెలుస్తూ ఉంటుంది. సరే జారి పడిపోయేటప్పుడు మనకున్న సర్కిల్, మనకున్న ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్ కానీ మనల్ని అరే ఏం కాదు లేస్తావని లేపితే కనుక సక్సెస్ కనబడుతుంది. కానీ సో డిసప్పాయింట్ అయ్యి వదిలేస్తే కనుక ఒక సాడ్ స్టోరీ అయిపోతుంది మన.
దయ్యో ఇయ్యాలే ఓ ఎన్నో ఏండ్ల సీకటికి పొద్దు పొడిసిందయ్యో ఇయ్యాలే. ఓయాలో యాలా యాలో రే.